పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ 3వ తారీఖు బుధవారం ఈనాడు తల్లి శ్రీ సభ మనందరినీ కూడా దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మనందరితో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పఠనము పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 1వ వచనం నుండి 8వ వచనం వరకు. లూకా సువార్త 4వ అధ్యాయం 38వ వచనం నుండి 44వ వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. పిదప యేసు ప్రార్థనా మందిరమును వీడి తిన్నగా సీమోను ఇంటికి వెళ్ళెను. అప్పుడు సీమోను అత్త తీవ్రమైన జ్వరంతో మంచం పట్టి ఉండెను. వారు ఆమె విషయము ఆయనకు మనవి చేసుకొనిరి. అప్పుడు ఆయన ఆమె చెంత నిలిచి జ్వరమును గద్దింపగా అది విడిచిపోయెను. ఆమె వెంటనే లేచి వారికి పరిచర్య చేయసాగెను. ప్రొద్దు కృంగుచుండగా నానావిధ రోగపీడితులైన వారందరినీ వారి వారి బంధువులు యేసు వద్దకు తీసుకొని వచ్చుచుండిరి. అప్పుడు ఆయన వారిలో ఒక్కొక్కని మీద తన హస్తముల నుంచి వారందరినీ స్వస్థపరిచెను. అనేకుల నుండి దెయ్యములు నీవు దేవుని కుమారుడవు అని ఆర్భాటించుచు వదిలిపోయెను. అవి ఆయన క్రీస్తు అని ఎరిగియుండుట వలన ఆయన వానిని గద్దించి మాట్లాడనీయలేదు. వేకువనే లేచి యేసు ఒక నిర్జన ప్రదేశమునకు వెళ్ళెను. ప్రజలు ఆయనను వెదకుచూ వచ్చి తమను విడిచిపోవలదని అనగా ఆయన వారితో, నేను ఇతర పట్టణములలో కూడా దేవుని రాజ్యమును గూర్చి బోధింపవలసి ఉన్నది, అందులకే నేను పంపబడి తిని అని పలికెను. పిమ్మట యేసు యూదయ ప్రార్థనా మందిరములలో బోధించుచుండెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. తన అత్తగారిని స్వస్థపరచమని యేసును కోరిన పేతురు యొక్క ఈ చర్య మనకు చాలా మంచిని గుర్తు చేస్తుంది. మనం కూడా ఇతరులను స్వస్థపరచమని మరియు జ్ఞానోదయం చేయమని యేసును ప్రార్థించేలా కూడా చూడాలి. మనకు యేసు నుండి భౌతిక మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయం మరియు స్వస్థత అవసరం. ప్రజలు తాము ఉన్న చోటే యేసు కూడా ఉండాలని, యేసును తమతో ఉంచుకోవాలని కోరుకున్నారు. కానీ యేసు తాను ఎక్కడ ఉన్నారు అక్కడ స్థిరపడాలని కోరుకోలేదు.
తను ఈ లోకానికి ఎందుకు నిమిత్తం వచ్చింది అని, ఆయన తన దైవరాజ్య విస్తరణ పనిలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి వారితో మాట్లాడాడు. దేవునితో ఏకాంతంగా ఉండేందుకు యేసు నిర్జన ప్రదేశానికి వెళ్ళాడు. మనకు కష్టాలు వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తాం? యేసు శిష్యులు తమ కష్టాలను స్వేచ్ఛగా ఆయన వద్దకు తీసుకువెళ్ళారు. ఎందుకంటే వారు ఎదుర్కొన్న ఏదైనా కష్టం, బాధ లేదా అనారోగ్యం ఏదైనా ఆయన పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాడని శిష్యులు పూర్తిగా ఆయనను విశ్వసించారు. పేతురు గారు యేసును తన ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు యేసు తన ప్రార్థన విన్నందున అతని తక్షణమే స్వస్థత పొంది ఉన్నది. మన జీవితంలో, మన కుటుంబంలో మరియు సంఘంలో యేసు దగ్గర, యేసుతో, యేసు ద్వారా మాత్రమే మనకు స్వస్థత, రక్షణ భాగ్యం ఉందని విశ్వాసంతో ఆయనను చేరుకోవాలి. ఆయనను మన ఇంటికి ఆహ్వానించాలి. ఆయన స్వస్థపరిచే శక్తి మనల్ని ఆరోగ్యానికి మాత్రమే కాకుండా చురుకైన సేవ మరియు ఇతరుల సంరక్షణకు మనలను సమాయత్తం చేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి యొక్క వాక్యాన్ని మనం ఎంతో వినయ విధేయతలతో ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో ముచ్చటిస్తున్నటువంటి ఈ యొక్క వాక్య ధ్యానాంశం, ఒక్కరు ఇద్దరు బాగుపడినను ఆ సంఘటన మీద మన ఆసక్తి కేంద్రీకృతమవుతుంది. ఆయన మహిమకు ఆశ్చర్యపోతాం, సంతోషిస్తాం. కానీ ఆయన తన దగ్గరకు తీసుకుని రాబడిన రోగులందరి మీద హస్తం ఉంచగా వారందరూ స్వస్థత పొందిరి అంటాడు లూకా సువార్తీకుడు. ఆయన వద్దకు వచ్చిన ఏ ఒక్కరూ నిరాశగా తిరిగిపోలేదు. ఏ అభ్యర్థన కూడా తిరస్కరింపబడలేదు. ఈ వాక్యంలో గమనించినదే అంశాలెన్నో ఉన్నాయి. ఆయన మనందరి బాగోగులు కోరుకుంటాడు. మనందరం ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తాడు. మనందరినీ స్వస్థపరిచే పరమ వైద్యుడైన ఎవరిని తిరస్కరించడు, ఎవరు నిరాకరణకు గురికారు. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు.
అందుకే ఆయన్ని కరుణామయుడు అని అంటారు. మనం బాధపడితే ఆయన చూడలేడు. నాయను వితంతు విలాపాన్ని ఆయన చూడలేకపోయాడు. ఆమె కుమారుని బ్రతికించి ఆమె ముఖంలో సంతోషాన్ని చూశాడు. అనారోగ్యంతో ఉన్న అందరూ ప్రభు మీద విశ్వాసముంచి ప్రార్థించాలి. ఆయన యొద్దకు వెళ్ళి స్వస్థపరచమని వేడుకోవాలి. తాను ఒంటరినని, ఎవరు పట్టించుకోవటం లేదని నిరాశ చెందకూడదు. తల్లిదండ్రులు మరచినా తాను మరువనన్నాడు ప్రభు. అంతటి మహనీయుడు మనకు అండగా ఉంటే నిరాశ చెందనవసరం లేదు. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో ముచ్చటించేటువంటి వాక్యం, అనుదినం మనం దేవుని యొక్క అడుగుజాడల్లో ఆయన యొక్క కృపావరమునకు, ఆయన యొక్క స్వస్థత వరం కోసం వేచి ఉండాలని ఈనాడు ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనలందరినీ ఆయన యొక్క దైవశక్తి చేత దీవించి కాచి కాపాడి స్వస్థతను ప్రసాదించుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.